కర్నూలు జిల్లా ఆదోని నెహ్రు మెమోరియల్ పురపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు రాజ్యాంగ దినోత్సవం నిర్వహించారు. పాఠశాలలో mockassembly నిర్వహించగా, విద్యార్థులు సీఎం, డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రి, ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తూ అసెంబ్లీ విధానాన్ని ఆచరణలో చూపించారు. ఈ కార్యక్రమాన్ని హెచ్ఎం ఫయాజుద్దీన్, సోషల్ టీచర్లు నాగరాజు, సునీల్ రాజ్ కుమార్, రాజేశ్వరి మేడం, నాగేశ్వర్ నాయుడు, ముర్తుజా, లక్ష్మణ తదితరులు ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజా సతీష్, రమేష్ నాయుడు, జగన్ మోహన్, మల్లికార్జున, వెంకటేశ్వర్లు, ప్రతాప్ రెడ్డి, రాముడు, సుశీలమ్మ, విజయభారతి, పద్మావతమ్మ, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
constitutionday జరుపుకుంటూ అసలు అసెంబ్లీ ఎట్లా ఉంటుంది, అసెంబ్లీ యొక్క రూపకం ఎట్లా ఉంటుంది, దీనికి మా టీచర్లు, సోషల్ టీచర్లు అందరూ కలిసి ఒక ఘట్టంగా ఉండి పిల్లలందరినీ బాగా ప్రాక్టీస్ చేపించి ఈ అసెంబ్లీ సమావేశాన్ని నిర్వహించినందుకు పేరు పేరున వాళ్ళందరినీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన స్కూల్లో చేసినందుకు ఎంతో సంతోషంగా, జయప్రదంగా ఉంది. ఆ సోషల్ టీచర్స్ అందరూ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వాళ్లకు మా సీనియర్ ఉపాధ్యాయుడు.
సభకు నమస్కారం అధ్యక్ష. యమనూరు నుండి కర్నూలుకు 2 లైన్ల రోడ్డు ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అధ్యక్ష, యమనూరులో రైల్వే లైను మరియు టెక్స్టైల్ పార్కును ఏర్పాటు చేయాలి అధ్యక్ష.
అమ్మఒడి పథకం ద్వారా అమ్మకు ఒక బిడ్డకు మాత్రమే ఇస్తున్నారు డబ్బులు. కానీ ఈ సంవత్సరం మా ప్రభుత్వం తెచ్చిన తల్లికి వందనం అనే పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నాం అధ్యక్ష. ఇస్తాము. అలాగే అధికారులతో నిర్ణయించిన తర్వాత పాణ్యం గురించి చెప్తాం అధ్యక్ష.